జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. ఈరోజు అక్షయ తృతీయ కదా, అక్షయ తృతీయ గురించి తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమం, దానం లేక ఏ పుణ్యకార్యం చేసినా దాని ఫలితం అక్షయం అవుతుంది. ఈ తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది, అందుకే పూజనీయమైనది. ఈరోజు ఉపవాసం ఉండి ఏ పుణ్యకార్యం చేసినా అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు అక్షయుడైన విష్ణువుకి పూజ చేయాలి, అందుకే అక్షయ తృతీయ అనే పేరు. ఈరోజు విష్ణువుని ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి అంత్యకాలంలో ముక్తిని పొందుతారు. నారద పురాణ ప్రకారంలో కూడా ఈరోజు దాన ధర్మాలు అత్యధిక ఫలితాన్ని ఇస్తాయి అని చెప్తుంది. ఈరోజు దానం ధర్మం చేయటమే అక్షయ ఫలితాన్ని ఇస్తుంటే, ఇక గంగా తీరంలో ఈరోజు చేసే దానం వల్ల కలిగే ఫలితం ఏంటో చూద్దాం. ఈరోజు ఘృతాధేను దానం చేసిన వారికి బంగారం, రత్నమాల, చిత్రహంసలతో కూడిన విమానంలో తన పితృదేవతలతో కల్పకోటి కల్పాలు బ్రహ్మలోకంలో విరాజిల్లుతారు. తరువాత గంగా తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణుడిగా పుడతాడు. అంతఃకాలంలో బ్రహ్మజ్ఞాని అయి ముక్తిని పొందుతాడు. గోదానం చేసిన వారికి గోవుకి ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గలోకంలో విరాజిల్లి తర్వాత భూమి మీద పుట్టి చక్కని విద్యను, ఐశ్వర్యాన్ని అనుభవించి అంతకాలంలో ముక్తిని పొందుతారు. గంగానది ఒడ్డున వేద విధులైన బ్రాహ్మణుడికి కపిల గోదానం చేస్తే నరకంలో ఉన్న పితరులందరూ స్వర్గాన్ని పొందుతారు. భూమిని దానం చేస్తే ఆ భూమిలో ఉన్న రేణువులు ఉన్నన్ని సంవత్సరాలు బ్రహ్మ, విష్ణు, శివలోకంలో నివసించి తర్వాత భూమి మీద పుట్టి సప్త ద్వీపాధిపతి అవుతాడు. తన పితరులందరినీ స్వర్గాన్ని చేర్చి స్వర్గానున్న వారిని మోక్షానికి చేర్చి జ్ఞానియే పరమ వైరాగ్యాన్ని పొంది పరబ్రహ్మాన్ని పొందుతాడు. జీవుడు తన కోసం తాను ఏమి చేసుకోలేకపోయానని బాధపడుతుంటే ఈశ్వరుడు సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే అక్షయ తృతీయను ఏర్పాటు చేశాడంట. ఈ శరీరాన్ని విడిచిపెట్టి జీవుడు ఇంకొక శరీరానికి వెళ్ళినప్పుడు చేసిన పుణ్యాన్ని అనుసరించి ఇస్తాడు ఇంకో జన్మ పరమాత్మ. ఏ జన్మలో ఉన్నా కడుపు నిండా అన్నం దొరకాలి, నేను నలుగురికి పెట్టుకోవాలి అనుకున్నవారు అక్షయ తృతీయ రోజు స్వయం పాకం ఇవ్వాలి. స్వయం పాకం అంటే బియ్యం, కూరగాయలు, ఉప్పు, పప్పు ఇలా ఇస్తాం కదా బ్రాహ్మణులకి. అలా ఇవ్వటం వల్ల జన్మ జన్మలకు తాను కడుపు నిండా తిని తన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా పెట్టే శక్తిని ఇస్తాడు. బట్టలకి లోటు రాకుండా ఒంటి నిండా బట్టలు కట్టుకోవాలంటే అంచు కలిగిన పంచల చాప బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. జీవుడికి నీరు దొరకదు, చేసిన పాపం తరిమితే నీరు దొరకక అలమటించిపోతారు. అక్షయ తృతీయ రోజు కుండ బాగా కడిగి నీళ్లు పోసి యాలకులు, కర్పూరం వేసి బ్రాహ్మణుడికి దక్షిణతో దానం చేస్తారు. దానివల్ల ఆకలి దప్పిక తీరతాయి. వేసవి కాలం కాబట్టి చెప్పులు, గొడుగు దానం చేయాలి. ఐదవతనం ఉన్న స్త్రీ భర్తతో కలిసి దానం చేస్తే జన్మ జన్మలకి సువాసిని జన్మ పొందుతారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే పాపం కొనుక్కున్నట్టే. బంగారంలో కలిపురుషు ఉంటాడు కాబట్టి పాపం అక్షయమవుతుంది. కాబట్టి ఈ రోజు దాన ధర్మాలు చేసి పరమాత్మ ఇచ్చిన ఈ జన్మని సార్థకం చేసుకుందాము. జై శ్రీమన్నారాయణ.